హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్లో చూడండి సొరకాయ గారెలు చేశాను. ఎవరికైనా ఇష్టం ఉంటుందా చెప్పండి? సొరకాయ గారెలు అంటే ఇష్టంగా తింటారు. ఇలా చేసి పెట్టండి మీ పిల్లలకి, మీ ఇంట్లో వాళ్ళకి, అంత బాగుంటుంది. ఇప్పుడైతే నేను ఇక్కడ ఒక సొరకాయ తీసుకున్నా, మీడియం సైజు సొరకాయనే. ఇప్పుడు ఈ సొరకాయనైతే మొత్తం చెక్కు తీసేసుకుందాం. ఇలా చెక్కు తీసుకొని మంచి గారెలు చేసుకుంటే చాలా బాగుంటుందండి. పిల్లలకి హాలిడేస్ స్టార్ట్ అయినాయి కదా, ఇంట్లో వాళ్ళకి మంచిగా ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే ఇక్కడ నేను చూడండి ఇలా కుడక గీరుకునే దాంతో ఈ సొరకాయ మొత్తం ఇలా తురుముకోవాలండి. ఇలా తురుముకొని చేసుకుంటే అసలు గారెలు తింటుంటే పన్నుకు తగులుతుంటే టేస్ట్ మాత్రం అద్దిరిపోద్ది ఫ్రెండ్స్. అసలు ఆస్వాదిస్తూ తినాల్సిందే, అంత బాగుంటుంది. ఇలా మొత్తం సొరకాయని ఇలా తురుముకుంటే చాలా బాగా వస్తుంది. చిన్న పీస్ కూడా వేస్ట్ కాకుండా వస్తుంది ఫ్రెండ్స్, అంత బాగుంటుంది. ఇలా చేసుకోండి. ఇలా ఇట్లా మొత్తం సొరకాయని తిప్పుకుంటూ తురుముకోవాలి. చూడండి ఎంత బాగా వస్తుందో, మస్తు వస్తుంది. ఇలా మొత్తం తురుముకోవడం అయిపోయింది కదా. చూడండి ఎంత వెళ్ళిందో, ఇంత వచ్చింది. ఇప్పుడు దీంట్లోకి ఎంత పిండి అవసరం ఉంటే అంత వేసుకు చేసుకోవచ్చు. వాటర్ అనేది అస్సలు వేయలేము. ఇలా మొత్తం సొరకాయ తురుముకోవడం అయిపోయింది కదా, పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఇక్కడ ఒక గిన్నె పెట్టేసుకొని ఏమేమి అవసరం ఉన్నాయి చూడండి, అన్ని చుట్టూ పెట్టేసుకున్నా నేను ఇట్లా. ఇప్పుడు దీంట్లోకి ఫస్ట్ సొరకాయ తురుము వేసుకున్నా. సొరకాయ తురుము వేసుకొని దీంట్లోకి మనం కొంచెం ఈ ఈ సొరకాయ తురుముకి ఎంత అవసరమో అంత బియ్య పిండి వేసుకుంటున్నా. చూసి వేసుకోండి, మళ్ళీ తర్వాతకి అవసరమైతే వేసుకోండి. దానికి సరిపోయేంత పిండి తీసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి పచ్చికారం వేసుకుంటున్నా. పచ్చికారంతోనే టేస్ట్ బాగుంటుంది. పెసరపప్పు వేసుకుంటున్నా. ఈ పప్పులన్నీ వేసుకొని చేసుకుంటే మాత్రం సొరకాయ గారెలు చాలా బాగుంటాయండి. దీంట్లోకి నువ్వులు వేసుకుంటున్నా. నువ్వులు, జీలకర్ర, కరివేపాకు, ఇక్కడైతే నేను పది నిమిషాల ముందే పచ్చి శనగపప్పు నానబెట్టుకున్నా. ఇప్పుడు శనగపప్పు మొత్తం ఇందులో వేసేసుకుంటాను. ఈ పప్పులన్నీ వేసి చేస్తే మాత్రం టేస్ట్ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
ఇప్పుడు దీంట్లో కొంచెం అల్లం వెల్లి పేస్ట్ ఇప్పటికిప్పుడే ప్రిపేర్ చేసుకున్న టేస్ట్ కోసం. ఇప్పుడు ఇవన్నీ వేసుకోవడం అయిపోయింది కదా, కొంచెం ఉప్పు వేసుకుందాం. పసుపు అనేది ఇష్టం ఉంటే వేసుకోండి, నేనైతే వేసుకోవట్లేదు పసుపు, మేము వేసుకోను. ఇప్పుడు ఇవన్నీ ఈ సొరకాయ తురుము, ఈ రైస్ పిండి అంతా కలిసేలాగా మొత్తం ఇలా కలుపుకుందాం. వాటర్ అనేది అస్సలు వాడద్దండి, టేస్ట్ మిస్ అవుతాం వాటర్ వాడితే. ఓన్లీ ఈ తురుముతో చేసుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుంది. కొంచెం నాకైతే పిండి పట్టింది, నేను పిండి యాడ్ చేసుకున్నా. చూసి చూసి వేసుకోండి మీరు. ఇలా బాగా కలుపుకోవాలి, అన్నీ మొత్తం కలిసేలాగా పిండిని మంచిగా కలుపుకోవాలి. ఇట్లా చూడండి, ఇంత పిండి వచ్చింది నాకు గారెల కోసం అయితే. అన్నీ వేస్ట్ చేసుకుంటే ఇంత పిండి అయితే ఇలా మొత్తం ఇలా మంచిగా పీసుకోవడం అయిపోయింది కదా, పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కేలోపు మనం రౌండ్ బాల్స్ లాగా చేసుకొని గారెలు చేసేసుకుందాం. అంతలోకి ఆయిల్ అనేది హీట్ అవుతుంది. ఇక్కడ ఇప్పుడు రౌండ్ బాల్స్ లాగా చేసుకుందాం. ఇంత సైజ్ చేసుకోండి. మొత్తం రౌండ్ రౌండ్ బాల్స్ లాగా చేసేసుకుంటున్నా. ఇట్లా రౌండ్ బాల్స్ లాగా చేసుకొని గారెలు చేసి పెట్టేసుకొని ఒక్కలే, నేనైతే ఒక్కదానే చేసుకుంటున్నా, ఒక్కలైనా చేసేసుకోవచ్చు, హెల్ప్ లేకున్నా చేసేసుకోవచ్చు. చూడండి, అన్ని రౌండ్ బాల్స్ లాగా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక కవర్ ఇట్లా నేనైతే ఒక కవర్ తీసేసుకొని ఈ కవర్ మీద ఆయిల్ వేసుకొని గాయ గారెలు ఒత్తుకుంటా అండి. నేనైతే ప్రెస్ ఏది వాడట్లేను, చేతోనే చేసుకుంటున్నా. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా చేసుకోవాలి గారెల్ని, కాబట్టి నేనైతే చేతితోటి ఒత్తుకుంటున్నా. ఇట్లా ఒక్కోటి ఇలా గారెలు ఒత్తేసుకోవడమే, పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా నేనైతే కొంచెం మీడియం సైజులోనే చేసుకుంటున్నా. ఇట్లా గారెలన్నీ ఇలా చేసేసుకొని ఆయిల్ హీట్ అవుతుంది కదా, ఇలా చేసుకొని ఒక్కదాన్నే కాబట్టి ఇట్లా చేసి చేసేసుకుంటున్నా. చూడండి, గారెలు ఒత్తుకోవడం అయిపోయిందిగా. ఇప్పుడు ఈ గారెల్ని తీసి ఒక్కోటి ఆయిల్లో వేసేసుకోవడమే. ఇట్లా స్టవ్ మంట తగ్గించుకోండి, స్లోగా వేసుకోండి. ఇట్లా గారెలు వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు అలాగే ఉంచి తర్వాతకి కలుపుకోవాలి. స్లోగా కలుపుకుంటూ గారెలు కాల్చుకుంటూ ఇట్లా మళ్ళీ ఇక్కడ గారెలు చేసేసుకుంటున్నా. ఇట్లా ఎన్ని గారెలైనా చేసేసుకోవచ్చండి. ఇంట్లో వాళ్ళకి పిల్లలకి హాలిడేస్లో ఎండాకాలం కదా, ఇట్లా ఏ రోజు ఏదో ఒకటి స్నాక్స్ ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇట్లా నేనైతే ఇలా గారెలు కాల్చుకుంటూ ఇలా గారెలు చేసుకుంటూ ఈజీ ప్రాసెస్ అండి. ఇలా చూడండి, ఒక వాయి అయిపోయింది. నేనైతే ఒక వాయి తర్వాత ఒక వాయి వేసుకుంటూ ఇలా చేసుకుంటున్నా. చూడండి, అసలు గారెలు అయితే ఈ సొరకాయ గారెలు చేసుకొని తింటే మాత్రం అసలు చెప్పడం కంటే తిన్ చేసుకొని తిని ఆస్వాదించాల్సిందండి, అంత బాగుంటుంది. ఇలా ఇట్లా ఎన్ని గారెలైనా చేసుకోవచ్చు, ఎన్ని వాయిలైనా చేసుకోవచ్చు. నేనైతే ఒక నాలుగైదు వాయిలు చేసుకున్నా మన పిండి అయిన దాన్ని బట్టి. ఒకవేళ పిండి మిగిలిందనుకోండి నెక్స్ట్ డే అయినా చేసుకేసుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇట్లా సొరకాయ గారెలు అయితే రెడీ అయిపోయినాయి. చూడండి, ఒక వాయి తర్వాత ఒక వాయి, నాలుగైదు వాయిలు వేసుకొని ఇలా చేసుకున్నాం. ఇలా ఎన్ని గారెలైనా చేసేసుకోవచ్చు. టేస్టీ టేస్టీగా సొరకాయ గారెలు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి, చూస్తేనే తినాలనిపిస్తుంది, టేస్ట్ అంతే ఉంటుందండి. నేనైతే ఒక సొరకాయ ఒక బౌలెడు పిండితో ఇన్ని గారెలు అయినాయి. ఈవినింగ్ స్నాక్స్ లాగానైనా మార్నింగ్ టిఫిన్ లాగా కూడా వాడచ్చు. ఓకేనా? మరొక రెసిపీతో మళ్ళీ మన ఛానల్లో కలుద్దామా ఫ్రెండ్స్? ఓకేనా? బాయ్ అండి. ట్రై చేసి.